హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. చూడండి, నేను 10 రోజుల నుంచి వీడియోసే పెట్టలేదు. నేను ఎందుకు పెట్టలేదంటే నేను చేసిన తప్పే మీరు చేయొద్దండి. నేను వీడియోలు వేసే దాంట్లో నేను పొరపాటు చేస్తున్నాను. ఏ వీడియోలు వేయాలనేది మనకి తెలిసేలేదు. మీరు కూడా అంతే, మీ మీ వీడియోలకైతే మీరు కాపాడుకోండి మీ ఛానల్ని. లేదంటే మనకి యూట్యూబ్ ఛానల్ మన దగ్గర పోయిస్తాయి. మనం కొంచెం మిస్ చేస్తున్నామంటే మనకి యావ మంచో యావ చెడ్డవో తెలియదు కదా వీడియోలు పెట్టాలంటే. అందుకోసము నాకు తెలియకోకుండా నేను చేసిన తప్పు మీరు చేయొద్దండి. అందుకోసం ఈ వీడియో అయితే చేస్తాను. మీరు కూడా మీ ఛానల్ని కాపాడుకోనాలా అని చెప్పేసి నాకు తెలియకోకుండానే నేను ఒకసారి అయితే నాకు వార్నింగ్ వచ్చింది. ఇంకొకసారి అయితే ట్రైక్ పడింది. ట్రైక్ పడితే 90 రోజులు అయితే ఉంటుందంట మనకి. లేదంటే వారం రోజులు ఫస్ట్ ట్రైక్ వచ్చేసి వారం రోజులు ట్రైక్ చేస్తారు మనకి. ట్రైక్ వేసేసి వీడియోలు అనేది తీసుకునేది, మనం వీడియోలు చేసి వేసినా కానీ తీసుకొనే లేదు. 10 రోజులు అట్లే ఉండేసేలా నేను కూడా అట్లే ఉన్నాను. చాలా బాధపడేసాను నేను. మానిటైజ్ కూడా అయిపోయింది నాది. మానిటైజ్ అయింది. ఇంకా ఒక్క $40 అట్లా అయిపోతే నాకు డబ్బులు కూడా వచ్చేస్తాయి. నేను లేదంటే మధ్యలో ఏంటగినా వదిలేసేదాన్ని. ఇవంతా ఇంత చేసి సంవత్సరంతో నుంచి నేను చాలా కష్టపడ్డాను. మధ్యలో వదిలేయాలంటే బాధగా ఉంటుంది కదా, అందుకోసమేనే వదిలేకుండా నా సోది ఆపుతాను. ఇంకా ఊరికే టైం వేస్ట్ కదా చెప్పేదానికోసము. నాకు ఎందుకు ఇట్లా నాకు ట్రైక్ పడిందంటే చెప్తాను చూడండి. ఒకసారి అయితే వార్నింగు, పక్కన పిల్లోడు చిన్న పిల్లోడు స్నానం చేస్తా అంటే బట్టలు లేకోకుండా అది వీడియో వచ్చింది. అందుకోసమే నాకు వార్నింగ్ వచ్చింది ఆ వీడియో కోసం. తర్వాత వచ్చేసి ఇంకా నేను మా ఇంట్లో వచ్చేసి ఎలుకలు పట్టేది ఉంటాయి కదా, ఆ ఎలుకలు పట్టేది ఉండేదానికోసమేనే అది చూపించినాను నైట్లో. అది నైట్లో పెట్టినాను. గమ్ము ఉంటుంది కదా, ఆ గమ్ము పెట్టేసింటే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి, పడిండాయి, చచ్చిపోలేదు అవి. పొద్దున్నే వీడియో తీసి నేను ఇట్లా చూడండి, ఇట్లా పెట్టండి ఎక్కువ ఉంటే మీరు కూడా అని చెప్పేసి చెప్తున్నాను. కానీ చెప్పిండే దానికోసమేనే అవి నేనేం చంపేసిండలేదు, వాటిని బయటకు పడేస్తున్నాను తీసుకోపోయి బతుక్కొని అని చెప్పేసి. ఎక్కువ అన్నీ ఇంట్లో బట్టలన్నీ కొరికేసి వాషింగ్ మిషన్ కొరికేసి అట్లా చేస్తా అంటే ఆ గమ్ పెట్టినాను అంతే, వాటిని నేను చంపిండలేదు. అట్లా కూడా నేను చెప్తున్నాను. వేరే వాళ్ళ కంటెంట్ నేను వాడను, వేరే వాళ్ళది వాయిస్, వేరే వాళ్ళ పాటలు అట్లా ఏం వాడను. నేను సొంతంగా నా వాయిస్ ఇచ్చే నేను వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. వేరే వాళ్ళ వీడియోలు కూడా వాడుకోను నేను. అట్లాంటిది నాకే స్ట్రైక్ పడింది. అందుకోసమే మీరు కూడా అంతే జాగ్రత్తగా చూసుకోండి. దీంట్లోకి అవే వీడియోలు పెట్టాలా అనేది చెప్తాను చూడండి. మనము ఊరికి వీడియోలు అవి ఇవి వేసేసి లేదంటే యూట్యూబ్ వెళ్ళిపోతుంది. ఇంత కష్టపడి చేసి మనము యూట్యూబ్ వెళ్ళిపోతుంది. అందుకోసమేనే మనము ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగిండేవి కానీ, బ్లడ్ వస్తూ ఉంటుంది కదా అట్లా కానీ, ఇట్లా జంతువులు హింసించేది కానీ, లేదంటే చిన్నపిల్లలకి ఇట్లా బట్టలు లేకుండా ఉండే వీడియోలు కానీ, లేదు మనం ఏమన్నా పిల్లలు తప్పు చేస్తే కొడతాం కదా, కొట్టేది గదిరేది ఆ పిల్లలు ఏడ్చేది అట్లా వీడియోలు కానీ, అట్లాంటివన్నీ జంతువులకి హింసించేది అట్లాంటివి ఏంటివి పెట్టకూడదు. దయచేసి మీరు చూడండి. తుపాకీలు కాల్సేది అట్లంతానా ఏటివైనా కానీ సినిమావి సీరియళ్ళు అట్లా పెట్టినాం అనుకోండి, మన యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోతుంది. జాగ్రత్త పడండి మీరు కూడా. ఇప్పుడైతే ఒకటి వచ్చింది మనకి, ఒకటి యాప్ వచ్చింది. దాంట్లో మనము ట్రైనింగ్ అంటే ఒక 10-15 నిమిషాలు ఉంటుంది అంతే. ఆ ట్రైనింగ్ పూర్తి చేస్తే మనకి ఎప్పుడు ఇంకా ట్రైక్ రాకోకుండా వార్నింగ్ మాత్రమే ఇస్తారు. మనము ఎన్ని తప్పులు చేసినా కూడా తెలియకుండా ఇట్లా వీడియోలు పెట్టినా కూడా వార్నింగ్ మాత్రమే ఇస్తారు. ఆ ట్రైక్ పూర్తి చేసేసేయాలి మనము నా ట్రైనింగు. మీరు టెక్ ఛానల్ ఉంటాయి కదా, ఆ ఛానల్ చూస్తూ ఉండండి. నాకైతే తెలియకుండా నేను ఇవన్నీ చేస్తున్నాను. నాకు ఎడిటింగ్ చేసేది రాదు, ఎట్లా పెట్టాలా, అన్ని వీడియోస్ ఎట్లా తీయాలనేది తెలీదు. అప్పుడు ఇప్పుడు తెలుసుకొనేసి నేను అన్ని వీడియోలు ఇట్లా నీట్గా అన్నీ తెలుసుకొని ఇప్పుడు బాగా నీట్గా అన్నీ పెడతా ఉన్నాను. అయినా కూడా నా ఛానల్ గ్రోత్ అయ్యే టైంలో అయితే ఇట్లయితే ఫస్ట్ ట్రైక్ అయితే పడింది. మీరు కూడా ఇట్లా వేస్ట్ చేసుకోకుండా చూసి టెక్స్ట్ ఛానల్ అవి చూసుకొని నేర్చుకొని ఏవేవి వీడియోలు పెట్టాలో ఏవేవి లేదు అనేది చూసుకోండి. లేదంటే మనకి యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోతుంది. నేనైతే చాలా బాధపడ్డాను. మనం ఎవరిని అడుగుతాం చెప్పండి, ఎక్కడుంటుంది యూట్యూబ్ వాళ్ళు? ఎక్కడైనా ఆఫీస్లో అట్లా ఉంటే మనము అడుక్కొనొచ్చు. ఇక్కడ ఎవరు ఉండరు కదా, అందుకోసము వాళ్ళు ఎప్పుడు యా వీడియోలు నచ్చుతాయి యా వీడియోలు నచ్చిందో చాలా జాగ్రత్తగా మనమైతే వీడియోలు చేయాల్సి వస్తుంది. ఊరికనే మనకి ఇష్టం వచ్చిండే పెట్టేస్తా ఉంటే యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోతుంది. ఎంతమంది సబ్స్క్రైబర్లు అయినా కూడా మనకి ఎన్ని డబ్బులు వస్తాయన్నా కూడా మంది యావైనా కూడా కాఫీ రేట్లు అయినా లేదు ట్రైక్ పడిందంటే 3 ట్రైక్లు పడితే మనకి ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ ఎగిరిపోతుంది. మీరు కూడా నేను చేసే తప్పు చేయొద్దండి. నేను తప్పు చేసినది ఏం లేదు, అది మాత్రమే. కానీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి నచ్చలేదు ఆ వీడియో. హింసాత్మకమనంట అవి. అట్లా జంతువులకి మనము హింసించినట్లుగా వాళ్ళు అట్లా అనుకొని నాకు ట్రైక్ అయితే వేస్తున్నారు. చిన్నపిల్లలది కూడా అంతే, అట్లా పిల్లలు ఏడ్చేది చెయ్యి ఎత్తి కొట్టేకపోయేది అట్లా చేస్తున్నాం అనుకోండి మన ఛానల్ అంతేనండి. ఇంకా నేను నా ఛానల్ ఇట్లయింది మీది ఇట్లా కాకూడదని చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.